నిడదవోలును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. నిడదవోలు పురపాలక సంఘం ఏర్పాటై అరవై ఏళ్లు పూర్తయిన సందర్భంగా లయన్స్ క్లబ్లో నిర్వహిస్తున్న వజ్రోత్సవ వేడుకలకు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ నేపథ్యంలో సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో గణేష్ చౌక్ నుండి I love you Nidadavolu park centre వరకు దాదాపు నూట యాభై మంది కళాకారులతో తప్పెటగుళ్ళు, కూచిపూడి, భరతనాట్యం, డప్పులు, గరగలు వంటి జానపద కళా నృత్యాలతో పూలవర్షం కురిపించి మంత్రి కందుల దుర్గేష్ ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోట సత్తమ్మ తల్లి చిత్రపటాన్ని నారాయణకు బహుమతిగా అందించారు. వేదమంత్రాలు, మేళతాళాల మధ్య జ్యోతి ప్రజ్వలనతో వజ్రోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అనంతరం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి అతిథులందరూ ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిడదవోలు డైమండ్ జూబ్లీ వేడుకల పోస్టర్ను ఆవిష్కరించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, ప్రభుత్వ whip Tadepalligudem M L A Bolisetti Srinivas, Kovvur M L A Muppidi Venkateswararao, Kovvur R D O Rani Susmitha, Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, commissioner T L P S S Krishnaveni, కౌన్సిలర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Done sir.
రెండు కోట్ల నిధులతో చిన్న కాశీవేము వద్ద పార్కు,
భారతదేశానికి ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి
విద్య, వైద్యం, వాణిజ్య రంగాలకు కేంద్ర బిందువై సేవలు.
కానీ వీరందరూ పరిపాలించినటువంటి ప్రాంతం ఇది.
మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు రిక్వెస్ట్ అడిగారు. మాది ఇప్పుడు సెకండ్ గ్రేడ్లో ఉంది.